Hello everyone, welcome back to my new vlog. So friends, ఇవాళ వీడియో వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన watches collection అన్నమాట. నాకైతే watches అంటే అదొక రకమైన పిచ్చి అండి. అలాగే మీలో ఎంతమందికి watches అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. అండ్ నేనైతే ఇంకా ఎవరన్నా కానీ సో ఫారిన్ నుంచి కానీ ఎక్కడి నుంచి అదర్ కంట్రీస్ నుంచి ఏమైనా గిఫ్ట్ కావాలా అని అడుగుతుంటారు కదా. సో నేనైతే మోస్ట్లీ నాకు ఏమి వద్దు, watches తీసుకురా అని చెప్తాను ఫస్ట్ అయితే. సో ఈ watches అనేది లైట్ తీసుకోవడానికి లేదు, నాకు ఇందులో చాలా మెమరబుల్ watches అయితే కొన్ని ఉన్నాయి, చెప్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. ఇదైతే ఇంకా రీసెంట్గా తీసుకున్నాను. సో ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, ఇంకా యూజ్ చేయడం స్టార్ట్ చేయలేదు అన్నమాట. సో ఇది సింపుల్గా ఉంటుంది, బట్ అక్కడక్కడ స్టోన్స్ వచ్చినాయి, సూపర్గా ఉంటుంది ఇది కూడాను. సో చూసారు కదా, సో ఇలా ఉంటుంది. నాకు చాలా చాలా ఇష్టం watches collection. Watches అంటే పిచ్చోళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఇంకా అందులో నేను కూడా ఒకదాన్ని అన్నమాట. అండ్ ఇది వచ్చేసి బ్లాక్, ఇట్లా బ్లాక్ బెల్ట్తో ఉంది సింపుల్గా. సో చాలా వీడియోస్లో చూసే ఉంటారు మీరు. సో ఇది అండ్ ఇంకా చాలా రోజుల నుంచి అయితే స్మార్ట్ వాచ్ తీసుకోవాలని ఉంది, బట్ వీలు కుదరతలేదు. ఇది ఒకటైతే ఉంది, ధీరజ్ కూడా ఇదే యూజ్ చేస్తాడు. సో ఇది స్మార్ట్ వాచ్. ఇలాంటివి అయితే ఒక 2-3 కలెక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నాను స్మార్ట్ వాచ్. సో ఇది కూడా ఒకటి, అండ్ సిల్వర్ కలర్ది ఒకటి. సో ఇది కొంచెం నేనైతే ఇంకా అన్నిటి కొంచెం మ్యాచింగ్ అయ్యేటట్టు చూసుకుంటాను అన్నమాట. అండ్ ఇది ఒకటి, ఇది చాలా రోజులు అయింది తీసుకొని, కొంచెం పాతబడింది అన్నమాట. ఇందులో కొన్ని నాకైతే స్పెషల్ స్పెషల్ watches ఉన్నాయి చెప్తాను. సో ఇది కూడా వన్ ఆఫ్ the, ఇదైతే చాలా చాలా బాగుంటుంది. సో కొంచెం హెవీ వెయిట్ ఉంటుంది, బట్ బాగుంటుంది చేతికైతే వాచ్ సూపర్గా ఉంటుంది. అండ్ ఇంకా ఇది చాలా స్పెషల్ వాచ్ అన్నమాట. సో నేను మా వారు ఇద్దరం కూడా అంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుంది, 10-12 ఇయర్స్ అవుతుంది. సో మా వారు నిజామాబాద్ నుంచి తీసుకొచ్చారు ఇద్దరు కూడా కపుల్ watches. సో ఇది అండ్ కొంచెం పెద్దగా ఉంటుంది, ఇది కొంచెం స్మాల్ సైజ్. ఇది నాకు చాలా ఇష్టం. మోస్ట్ ఆఫ్ the వీడియోస్లో అయితే నాకు ఈ watches ఇదే ఉంటుంది వాచ్ అయితే. సో ఇది కూడా వన్ ఆఫ్ the special. ఇంకా ఇది మా నాన్న దుబాయ్ నుంచి తీసుకొచ్చింది అన్నమాట. సో ఇది కట్నం అప్పుడు అంటే మ్యారేజ్ అప్పుడు పెట్టిన వాచ్ నాకైతే ఇది. సో ఎక్కువ ఏం యూజ్ చేయని ఇది, కాకపోతే మా నాన్న గుర్తుకైతే తప్పకుండా ఉంచుకుంటాను. సో ఇది ఎవరు అడిగినా కూడా ఇవ్వను. సో ఇది మా నాన్న నాకు కట్నం పెట్టిన వాచ్, దుబాయ్కి వెళ్ళి తీసుకొచ్చింది. మా నాన్న దుబాయ్లో 20 ఇయర్స్ ఉన్నారు. చెప్తాను ఆ స్టోరీ ఎప్పుడైనా వీలు వచ్చినప్పుడు, టైం కుదిరినప్పుడు. అండ్ ఇంకా వన్ మోర్ థింగ్, ఇది కూడా వెరీ వెరీ స్పెషల్ అన్నమాట. సో ఇదైతే మా నాన్న మ్యారేజ్కు ముందు నాకు ఇచ్చిన వాచ్. సో ఇంకో 2 వాచ్ ఉండే కానీ అవి ఇంకా తెలియదు ఎక్కడికి వెళ్ళిపోయినాయో తెలియట్లేదు. సో ఇది కూడా నాన్న దుబాయ్కి వెళ్ళి తీసుకొచ్చింది. ఇది కూడా చాలా బాగుంటుంది. సో అచ్చం గోల్లా అని ఉంటుంది, చాలా బాగుంటుంది చూసారా.
సో ఇది బెల్ట్ అయితే సూపర్గా ఉంటుంది అసలు. ఎంత గోల్డ్ జరీతో ఎంత వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఇలాగా. సో ఇది ఇందులో మీకు ఏ వాచ్ బాగుందో కింద కామెంట్ చేయండి. సో కొన్ని స్పెషల్ watches అయితే ఇవి. మొత్తం ఓవరాల్గా నా watches కలెక్షన్ అయితే ఇదన్నమాట. సో ఎప్పటి నుంచో చేపిద్దాం అనుకున్నాను. సో ఇది ఇందులో విచ్ ఏది బాగుంది. సో నాకైతే watches collection అంటే పిచ్చి. నా అలాగే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. సో ఫ్రెండ్ చూసారు కదండి, ఇది నా watches collection. I hope మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.